బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మనము సాక్షి బేహద్ ద్వారా మ్యాట్రిక్స్ ప్రపంచంలోనే భ్రమలో ఉన్నారా? ఇది ప్రపంచ పరివర్తన అవుతుంది, దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారా? మారటానికి అంగీకరించాలి కదా అని చెప్తున్నటువంటి వీడియో టూ పార్ట్స్ మనం ఇంతవరకు విన్నాము. దీని దాని కంటిన్యూషను మూడో పార్ట్. ఎంతవరకు అయితే మీకు ఈ విషయం తెలీదో, మరి మన యొక్క ఊర్జ ఎవరు తినేస్తున్నారు ఈ మ్యాట్రిక్స్ ప్రపంచంలో, మాయ ప్రపంచంలో అనే విషయం తెలియనంత వరకు కూడా ఎక్కడ వ్యర్థమవుతుంది మీ ఊర్జ అనేది మీకు తెలియదు. అప్పటి వరకు కూడా మీరు దీని నుండి బయటపడను లేరు. మ్యాట్రిక్స్ ప్రపంచం మరి జీవించినటువంటి వాళ్ళ యొక్క ఊర్జ కూడా ఈ మాయ ప్రపంచంలో అవసరం కదా. అంటే మాయ ప్రపంచంలోనే మరి భ్రమలో ఉన్న మీకైతే ఊర్జ కావాలి కదా. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క స్థానంలో కూడా మీరు ఇక్కడ ఉంటూ ఉన్నారు. అక్కడ మీకు ఎక్కడ ఉంటే అక్కడ ఊర్జ అవసరము. అనగా మీ యొక్క ఎనర్జీ అక్కడ నిరంతరం వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళితే అక్కడ ఈ యొక్క భావన, భావనలు, భయము, ధ్యానంతో శక్తి ప్రాప్తి పొందుతూ ఉంటారు. మీకు ఎలాగా దీన్ని నియంత్రించుకోవాలి అనేది మీకు తెలిసి ఉండాలి. ఎందుకంటే ఇది తెలియకపోతే బలహీనం అయిపోతూ ఉంటారు. భయము ఆధారితమైనటువంటి మీడియా మరియు ప్రచారము చాలా ఉంటుంది, భయాన్ని కలిగించేవి. అందుకని మీరు చూస్తూ ఉండండి, మనం కూడా ఎవరితోటి కనెక్ట్ అవుతూ ఉన్నాం, మరి ఎలాగా, మరి వీటి నుండి వాయు ఈ వాయుమండలం నుండి మనము ఏమి నేర్చుకుంటూ ఉన్నాము అనేది చూసుకోవాలి. మాటి మాటికి ఇదే విషయాన్ని మనము ఆలోచించటం కూడా అసహాయమేనా అనుకుంటే అప్పుడు నిర్భరం అనేది అనుభవం అవుతూ ఉంటుంది. ఎంతగా అధికంగా మీరు భావనాత్మక ప్రతిక్రియ చేస్తూ ఉంటారో అంతగా అధిక ఊర్జ మీ యొక్క ప్రణాళిని ఇస్తూ ఉంటుంది. ఎంతెంతగా మీరు విశ్వాసాన్ని మరి వేస్తూ ఉంటూ ఉంటారో మీరు అంతగా మీ ద్వారా ఆధారితం అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఈనాటి ప్రపంచం అంతా విషతుల్యమైన సామాజిక వ్యవస్థగా తయారైపోయింది. అంటే ఏదో ఒక వైపుకు అది పెరుగుతూ వెళ్ళాలి అన్న ఉద్దేశము ఉంటుంది. ఆత్మ సాక్షాత్కారం వైపుకు వెళ్ళకపోతే పతనమే. అండ్ దీని నుండి ఏం శిక్షణ తీసుకుంటూ ఉన్నాం? మీకు ఉద్యోగం కావాలా? మరి ధనం కావాలా, ప్రాప్తి కావాలా అనుకుంటూ ఉంటే మరి స్పిరిచువల్లీ ఎన్లైట్మెంట్ కావాలి అనుకున్న అవేర్నెస్ అనేది తీసుకురావాలి. ఆత్మ సాక్షాత్కారం కావాలి అంటే ఆత్మ జ్ఞానం ప్రాప్తి పొందాలి. దీని యొక్క చర్చ ఏది అనేది ఉండదు. అంటే మోక్షము లభించాలి అనుకున్నప్పుడు, పొందాలి అనుకున్నప్పుడు మోక్షం వైపుకు వెళ్ళటానికి మార్గం వెతకకుండా ఉంటే ఎలాగా? ఇదే చేస్తున్నటువంటి తప్పు, పొరపాటు. మోక్షం కావాలంటారు, ఆ యొక్క దారిని వెతకడం మాత్రం చెయ్యరు. అందుకనే ఈనాటి వీడియోలు ఇలా తయారు చేయటం జరుగుతూ ఉంది. నేను మేము ఇప్పుడు మిమ్మల్ని జాగృతి చేయటం కోసమే ఇది చెప్తూ ఉన్నాము. మంచి ప్రపంచంలోకి వెళ్ళాలి అనుకున్నప్పుడు అది ట్రమాజ్ మరియు వీక్నెస్ వైపుకు వెళ్లకుండా మరి క్రైసిస్ నుండి రక్షించబడాలి. మరి దీనికోసం ఆత్మ సాక్షాత్కారం కోసం ఆత్మజ్ఞానం పొందాలి. ఎక్కడ వరకు వెళుతున్నామో చూసుకోవాలి. మరి ఏ ఏ కోరికలు మన్ని ఆపుతూ ఉన్నాయి ఏ ప్రదేశంలో అనేది చూసుకోవాలి. ఇవన్నీ హద్దు ప్రపంచమే, అనగా అసత్యమైన ప్రపంచమే. అక్కడ మీ కోరికలు ధ్యానమును అక్కడ ఉంచుతూ ఉంటే అక్కడ వరకే మీరు మనోరంజనం అంటూ కూర్చుంటూ ఉంటారు. అది ఎక్కడికి తీసుకొని వెళ్తుంది? మనం మనోరంజనాన్ని ఎత్తుక్కుంటూ ఉన్నాము. ఎలా మనోరంజనం వెతుక్కుంటూ ఉన్నాము? ఎక్కడైతే వెతుక్కుంటూ ఉంటామో అక్కడే నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది. మరి ఫ్రీక్వెన్సీ అక్కడ వరకు ఉంటుంది. మీరు ఈ నిర్ణయాన్ని తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు త్రీ డి మెట్ మ్యాట్రిక్స్ నుండి ఒక మాయాజాలంలాగా ఉన్నది. దీని నుండి మనం మరి క్రాస్ అవ్వాలి. ఎందుకంటే ఇరుక్కుపోయి ఉన్నాం కనుక మరి మనము బయటపడాలి అనుకుంటే మనకు దివ్య శక్తులు కావాలి. దాని గురించి ఆలోచన చేయకపోతే ఎలాగా? మీరు ఆలోచించటం కోసం ఆ యొక్క సాంగత్యానికి సంబంధించిన జ్ఞానము తీసుకోవాలి. ఆ ప్రదేశంతో కనెక్ట్ అవ్వాలి. చైతన్యం ఉన్నత స్థలంలోకి వెళ్ళాలి. కాబట్టి ఇది మనము ఏమి నేర్చుకున్నాము అనేది చూసుకోవాలి. మ్యాట్రిక్స్ ఏమి నేర్పుతూ ఉంది? మాయలో పడుతూ ఉంటే అది పరుగులు తీస్తూ ఉంటుంది. తులనాత్మక జీవితంలో జీవిస్తూ ఉన్నాం. బ్యాలెన్సింగ్ ఉండాలి, కానీ లగాతారు ఒకే వైపుకు పరుగు ఉంటే ఎట్లాగా? ఒక కంపారిజన్ అనేది చేసుకుంటూ ఉంటే పూర్తిగా బాగ్ దౌడ్ అంటే పరుగులు తీసేటువంటి జిందగీ ప్రపంచం నుండి బయటపడగలుగుతాం. లేకపోతే అక్కడ ఇరుక్కుపోతాము. మనము పరుగులు తీస్తూ ఉన్నాము, చేరుకునేది ఎక్కడికి అనేది కూడా తెలుసుకోవాలి. గమ్యం ఉంటే పరుగు తీసినా అందం, లేకపోతే అలసిపోతూ ఉంటాం కదా, అలసటే వస్తుంది. కాబట్టి మీకేమి లభించిందో కూడా అర్థమవుతుంది అప్పుడు. కాబట్టి ఇప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్.
తింటున్నాము అన్నము, కానీ తినాల్సి ఏదైతే తీసుకోవాలో అంత లేదు. తాగటానికి సరైన నీరు లేవు, మరి గాలి పీల్చడానికి సరైన వాయుమండలము లేదు. మరి ఇలాంటి క్వాలిటీస్ మరి దీన్ని దీన్ని మరి క్రాస్ చెయ్యాలి. క్రాస్ చెయ్యాలి అంటే ఇలాంటి గ్లోబల్ వార్మింగ్లో నుండి బయటపడాలి. ఇది మనకేమిచ్చింది, మనకేం కావాలి అని ఆలోచించాలి. త్రీ డి మ్యాట్రిక్స్ ఏమి ఇస్తూ ఉంది అనేది అనాలిసిస్ చేసుకున్నప్పుడు మీరు దాని నుండి జంప్ కాగలుగుతారు. అందుకని పూర్తి వీడియో ఇలాగ తయారు చేయటం జరిగింది. అర్ధగంట అయినా మనం మూడు వీడియోలు చేసుకున్నాము హిందీ నుండి తెలుగులో. కాబట్టి ఇది మీకు లాభమా అనేది మీరు ఆలోచించండి. ఎందుకంటే పాత మ్యాట్రిక్స్ వేరుగా ఎలా అయింది, ఇప్పుడు కొత్తగా ఎలా అవుతుంది, మనసు నియంత్రణ ఎలా చేసుకోవాలి, ఏమి నేర్చుకోవాలి, భావనాత్మక ప్రతిక్రియ బంద్ అవుతూ ఉంది. మనము చాలా త్వరగా ఎమోషనల్ అటాచ్మెంట్లోకి వెళ్ళిపోతున్నాం. ఎమోషనల్ అటాచ్మెంట్ మన యొక్క దుఃఖానికి కారణమయ్యేది. అందుకే మన బుద్ధి భ్రష్టము అవుతుంది. నేను అంటున్నాను అని కాదు, మీ లోపల ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటే ఆ యొక్క వ్యక్తి గురించే మాటి మాటికి ఆలోచిస్తూ చూస్తూ ఉంటూ ఉంటాము. అందుకని డిసిజన్ తీసుకుంటూ ఉండాలి మీకు మీరే. తెలీదు అనుకుంటే మీ ఫ్రీ will ఖతమైపోతూ ఉంటుంది. తప్పుడు మార్గంలో నుండే తప్పుడు డిసిషన్ తీసుకుంటూ ఉంటారు. మీ చైతన్యం పూర్తిగా ఏకదం నిమ్న కేటగిరీలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎనర్జీ ఏకదం పూర్తి ఆత్మ యొక్క శక్తి క్షీణమైపోతూ ఉంటుంది. ధ్యానములోకి మరలా వాపస్ తీసుకొని వెళ్ళటం అనేది చెయ్యాలి అంటే ఎక్కడ ధ్యానం ఉన్నదో అక్కడ ఊర్జ ప్రవాహితం అవుతూ ఉంటుంది. అక్కడే మీ సకారాత్మక ఊర్జ కోసం మీరు అక్కడ సకారాత్మక వ్యక్తుల యొక్క సాంగత్యాన్ని కోరుతూ ఉండాలి. జ్ఞానం యొక్క సాన్నిధ్యంలోకి వెళ్ళాలి. ఎలా ఎలా ప్రజలు సాన్నిధ్యంలో మీరు మీ యొక్క జీవితాన్ని అర్పణ చేస్తూ ఉంటూ ఉంటారో మీ యొక్క ఊర్జ కూడా పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా భయము అస్వీకారం చెందుతూ ఉన్నారనుకోండి, ఆంతరిక శాంతి వికసితం అవుతూ ఉంటుంది. అన్నిటి నుండి మరి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మనం ఏదైతే చేస్తూ ఉన్నామో అది బయట ఒక గొప్ప ఛాలెంజ్ అన్నమాట. ఎంతెంతగా మనము మాట్లాడుతూ ఉన్నామో తేలిక అనిపిస్తూ ఉంటుంది. భయము అస్వీకారము మరి మనది పొందటం అనేది సరికాదు కదా. కాబట్టి ఇక్కడ భయాన్ని వదిలే ఎలా వదిలేయాలి, దాన్ని స్వీకరించకుండా ఎలా ఉండాలి. ఎవరి ఎదురుగైనా మనము ఉన్నాము అంటే ఎవరైనా సరే మన ఎదురుగా ఎవరినన్నా కొడుతూ ఉన్నారనుకోండి, మనం చూస్తూ ఉంటాం ఈ భూమి మీద అనేక రకాలుగా. ఎందుకు అని అంటే కోవిడ్ టైంలో కూడా ఎంతోమంది హెల్త్ ఇష్యూస్ తోటి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కొత్త వాళ్ళు కూడా దాని నుండి విముక్తి పొందాలని ఆరాట పోరాటంలో, భయాందోళనలో ఉన్నారు. ఎక్కడికి వెళుతుంది వీళ్ళ ఊర్జ, వీళ్ళ యొక్క ఎనర్జీ అంటే మళ్ళీ ఆ సమయం మళ్ళీ ఇప్పుడు తిరిగి రాదు. వాపసు మీకు స్మృతుల్ని తీసుకొని వస్తూ ఉన్నాయి, అది కూడా మీకు భయాన్ని కలిగిస్తుంది. కరెక్ట్ కదా? కాబట్టి కొంచెం మీరు ఆలోచించండి, ఏది కూడా అస్వీకారం చేయకండి. ఎందుకంటే యాక్సెప్టేషన్ అనేది తప్పనిసరి. ఎంతవరకు అయితే మన లోపల ఈ శక్తి శాంతి ఇస్తుందో, ఆంతరిక శాంతి ఉంటుందో అంతగా జాగృతం అనేది అవుతుంది. భయాన్ని అస్వీకారం చేస్తూ చేస్తూ అన్యథా భయమును మరి కోల్పో భయాన్ని వదిలేస్తూ ఉండాలి. లేకపోతే శాంతిని కోల్పోతాము. మన జీవితాన్ని చక్కగా తయారు చేసుకోవాలి. ఎంతవరకు అయితే మన ఆంతరిక శాంతి వైపుకు మనం పెరగము, మన యొక్క ప్రణాళిక కేవలం భయం యొక్క మాధ్యమంతో దాని కంట్రోల్లోనే ఉండిపోతాం. అందుకే నిర్భయంగా కావాలి. ధ్యానం యొక్క విశ్వాసం, ధ్యానం యొక్క శ్వాస, ఏ ప్రక్రియ ప్రకృతితోటి కనెక్ట్ అవ్వాలి. అన్ని వస్తువులు కూడా ట్రై చేస్తూ ఉండండి, అన్ని విధాలుగా ట్రై చేస్తూ ఉండండి. అన్నింటినీ బెస్ట్ ఉపాయము ఇదే, ఆత్మజ్ఞానం పొందటం. భౌతిక జలంతో ముక్తి అనేది జాలం, భౌతిక జాలం నుండి ముక్తి పొందాలి. భౌతిక సంశయం పైన విజయాన్ని ఆధ్యాత్మిక సంపద ద్వారా కూడా లభిస్తుంది. కాబట్టి ఆధ్యాత్మికం మీద ధ్యానను ధ్యాసను పెట్టండి. సాధగి సాధారణమైనటువంటి సృజనాత్మక శైలిని మానవత వైపు జోడించండి. ఆనందాన్ని వెతకండి. బాహ్యమైన మాన్యతతోటి కాదు, స్వచ్ఛమైన భోజనకు భోజనం మనకు తెలుస్తుంది కదా. సతో ప్రధానం ఏంటో మనం గ్రహించగలం, మంచి ఏంటో తీసుకుంటాం. సాత్విక జీవితం, సాధారణ జీవితం, సింపుల్ సిటీగా జీవించాలి. అంత అలా జీవిస్తే అంత మంచిది. ఎంత శోష లోకి వెళుతూ ఉంటామో అంత మాయాజాలంలో ఇరుక్కుపోకుండా ఉండగలుగుతూ ఉంటాము. ఎంత సోషల్ మీడియా అంటూ ఆర్ ఆరాట ఆర్భాటం ఎక్కువగా ఉంటే అంత ఇరుక్కుపోతూ ఉంటాము. అంతగా కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు మిమ్మల్ని పట్టుకుంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఊర్జ యొక్క సీమితంలో ఉంటూ ఉంటాయి. మీకైతే ఈ ఊర్జ వికాసము అనేది ఉండదు. తమ యొక్క దివ్య సామర్థ్యంలో ప్రవేశించండి. అంటే మీ యొక్క విషయాన్ని మీరు తెలుసుకోండి. మీ లోపల మీరు అంతర్గతంలోకి వెళ్ళాలి. దివ్య శరీరాన్ని ధారణ చేసి నేను దివ్య శరీరధారి, దివ్య ఆత్మని, ఈ భూమి మీద ఒక దివ్య కార్యక్రమం చేయటం కోసం వచ్చాను. నేను జీవబుద్ధి ప్రాణిని కాదు, మా సాధారణమైన జీవిని కాదు కాను. నేను పూర్తిగా పూర్తిగా దేవి దేవతల కంటే కూడా ఉన్నతమైన దివ్య ఊర్జ పరమాత్మ స్వరూపమైన ఆత్మను, సాధారణమైన మనుష్య ఆత్మను కాదు. అయినా ఇప్పుడు సాధారణ మనిషిగా అక్కడి నుండి వచ్చి ఇలా అయిపోయాము. కాబట్టి మనము పడిపోయినటువంటి దేవీ దేవతలమే, పరమాత్మలమే అని అనుకోవాలి. మనం ఇలా అనుకోకపోతే మనము ఈ ఇల్యూజన్లో ఇరుక్కుపోతూ ఉంటాము. ఒక జంతువు నుండి మనం మనిషిగా మరి కాలేదు, ఆ దేవతల నుండి సాధారణ మనుషులుగా అయిపోయాం, పరమాత్మ నుండి మానవులుగా అయిపోయాం. అందుకని అదే ఈరోజు పడిపోయినటువంటి మానవ రూపంలో ఉన్న దేవతలు మిమ్మల్ని మీరు మర్చిపోయి కూర్చున్నారు. అదే శివుడు, శివోహం సర్వోహం అనేది అదే జీవుడుగా అయిపోయాం. శివుడిమే జీవుడిలాగా అయిపోయాం. ఇప్పుడు జీవుడి నుండి శివుడిగా కావాలి. మన యొక్క యాత్ర కూడా ఆ వైపుకే ఉండాలి. శివత్వాన్ని ప్రాప్తి పొందాలి. బ్రహ్మ స్వరూపాన్ని తయారు చేసుకోవాలి. స్వయంను తెలుసుకోవాలి. ఆ బ్రహ్మస్మి అంటూ ఎంతవరకు అయితే స్వతహా మరి నెల్స్ తెలుసుకుంటావు, నేను బ్రహ్మ స్వరూపాన్ని, నేనే పరంపిత పరమాత్మ స్వరూపాన్ని, నేనే ఆ యొక్క అంశను, నేను దివ్య సామర్థ్యం కలిగిన ఆత్మను అంటూ మీ దివ్య సామర్థ్యాన్ని తెలుసుకోండి. అప్పుడు దర్శక్ అని కూడా కాదు, వాస్తవిక రూపంలో మీరు ఉండగలుగుతూ ఉంటారు. నిర్మాతగా మీరే కాగలుగుతూ ఉంటారు, క్రియేటర్గా కాగలుగుతారు. నియమాలతోటి కాకుండా అంతర్జ్ఞానంతో జీవించగలుగుతూ ఉంటారు. అంతర్జ్ఞానంతో జీవించడం అంటే అంతర్మదనం, ఆత్మ విద్య, ఆత్మ ఆధ్యాత్మిక విద్య, దీనితోటి జీవిస్తూ ఉంటే మీ జీవితమే అద్భుతంగా తయారవుతుంది. మీకు మీరే కేవలం వికాసం అనేది పొందుతూ ఉంటూ ఉంటారు. స్మృతి చేయండి, మీరు వాస్తవంలో ఎలాగ ఏ స్థితిని పొందుతూ ఉంటారో. శుద్ధ చైతన్యము అనేది, దివ్య చైతన్యము, దివ్యత అనేది ఎంతవరకు ఉందో తెలుసుకోగలుగుతారు. పరివర్తన ఇప్పుడు అవుతుంది. మీరు ఏ వైపుకు కోరుకుంటే ఆ వైపుకు వెళ్ళగలరు. మీ పైన ఇంత మరి బాధ్యత కూడా ఉంది, విశ్వ పరివర్తన, విశ్వ కళ్యాణం, విశ్వ సేవ అని. అంతిమ యుద్ధం మీ లోపల ఉంటుంది. వాస్తవికతను ఎంచుకోండి, వాస్తవికతను తెలుసుకోండి, అదే మీ లోపల నివేదించండి. కన్ ధారణ చెయ్యండి. అప్పుడు ఇవన్నీ విషయాలు మీరు ఏ విధంగా అర్థం చేసుకుంటూ ఉంటారో అలాగా డైలీ ప్రాక్టీస్ కూడా చెయ్యండి. మాటి మాటికి రిపిటేషన్ చేసుకుంటూ ఉంటే, మాటి మాటికి మీకు మీరే చెప్పుకుంటూ ఉంటే ఏదైతే షిఫ్టింగ్ ఉన్నదో, చైతన్యం ఉన్నదో ఆ స్తరంలోకి మీరు వెళ్ళగలగటానికి యాక్సెప్టేషన్, స్వీకృతి అనేది జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ లిమిట్, దీన్ని వదిలేస్తేనే లిమిట్లెస్లోకి మీరు వెళ్ళగలుగుతూ ఉంటారు, అలా కాగలుగుతారు. అంటే బౌండ్లెస్ ప్రపంచంలోకి వెళ్ళాలి, లిమిట్లెస్లోకి వెళ్ళాలి, ఇన్ ఇన్ఫనైట్లోకి వెళ్ళాలి. అనంతంగా మీరు కావాలి, దివ్యంగా కావాలి, ప్రకాశమయంగా కావాలి. మీ లోపల అంతా పరం ప్రకాశమే ఉంది. ఏ విధంగా శాస్త్రాల్లో రాయబడి ఉంది, మీ లోపల అనంత కోటి సూర్యుల యొక్క శక్తి ఉంది, అనంత కోటి సూర్య ప్రకాశము ఉంది. అది అర్థం చేసుకోండి. మీకు తెలుసు కదా, అనుభవాన్ని పొందడం కోసం చాలా ప్రాక్టీస్ కూడా కావాలి. మనము ఛానల్లో మరి తెలుసుకున్నది కూడా ఇదే బాపూజీ జ్ఞానము, బేహద్ జ్ఞానము ఫస్ట్గా ఉంది. దాన్ని మీకు అర్థమయ్యే విధంగా చర్చ చేసుకున్నాము. రోజు మిమ్మల్ని మీరు జ్ఞాపకం ఇప్పించుకోండి. మీరెవరో మిమ్మల్ని మీరు మర్చిపోకుండా స్మృతిని కలిగించండి. మీ దివ్య స్వరూపమును స్మృతిలోకి తెచ్చుకోండి. వాస్తవికతను గుర్తించండి. మన ధ్యానము యోగంలో జీవిస్తూ ఉంటూ ఉంటే డైలీ మన యొక్క ధారణ కూడా మారిపోతూ ఉంటుంది. కాబట్టి మరి విశ్వ పరివర్తనకు షిఫ్ట్ కండి, భయపడద్దు. ఇది చాలా గొప్ప విషయము. న్యూ ఎర్త్ అని వాళ్ళు అంటున్నారు, మల్టీవర్స్ పరివర్తన అని బాపూజీ చెప్తూ ఉన్నారు. ఇది చాలా గొప్ప బేహద్దు పరివర్తన. ఈ పరివర్తన యొక్క స్పీడు పెంచటం కోసం ఈ విషయాలు చెప్తూ ఉన్నాం. కొంత లవ్ అండ్ లైట్ అని అనుకుంటూ ఉంటే మరి స్పీడ్గా ఇది ముందుకు వెళ్ళిపోగలుగుతూ ఉంటుంది. కాబట్టి బాపూజీ ఏదైతే ఒక మంత్రం ఇచ్చారో పరం శాంతి అని, ఆ పరం శాంతి పరంధామం నుండి వచ్చింది. పరం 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 ఊర్జ. ఎప్పుడైతే మనము ఆ పేరు వింటూ ఉంటామో అదే ఊర్జాగా పరం ప్రకాశాన్ని మనం ఆహ్వానం చేయగలుగుతూ ఉంటాము. పరమ స్వరూపంతో కనెక్ట్ అవుతూ ఉంటాము. మీ స్వరూపంతో జోడించబడుతూ ఉంటాం. ఈ స్వరూపం ఎంతవరకు మీకు ప్రాప్తించదో ఆ స్వరూపాన్ని మీరు ధరించను లేరు, ఉంచుకోను లేరు. అనుభూతి పొందుతూ ఉండాలి అంటే పరమానందంగా, పరం బ్రహ్మానందంగా, నిత్యానంద నిత్యానందంగా ఉండాలి. ఆ స్థితిలో ఉండాలి అంటే అభ్యాసం చేస్తూ ఉండాలి. ఇప్పుడు కాబట్టి బాపూజీ చెప్తున్నటువంటి జ్ఞానం అందాలి అంటే Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ అప్లోడ్ చేసేటువంటి తెలుగు వీడియోలు మొబైల్కి మీ నోటిఫికేషన్కు వస్తూ ఉంటూ ఉంటాయి. రోజు కొన్ని వీడియోలు డౌన్లోడ్ చేసుకొని చూడండి. ఆధ్యాత్మిక జాగృతి, ఆత్మ జాగృతి యొక్క అభియాన్లో కనెక్ట్ కండి. పరం శాంతిలో ఉండండి, పరం శాంతిగా జీవించండి, పరం శాంతి అనండి, వినండి, ఇంటింట్లో పరం శాంతిని నింపండి. పరం లైట్ ప్రపంచంగా మార్చేద్దాము. మీ ఇల్లు లైట్ హౌస్గా అవుతుంది, విశ్వం లైట్ హౌస్గా అవుతుంది. అనంతకోటి బ్రహ్మాండాలు లైట్లో మర్జ్ అయిపోతాయి. గెలాక్సీలు, మల్టీవర్స్ వరకు పూర్తిగా మరి పరివర్తన బాపూజీ చెప్తూనే ఉన్నారు. ప్రతి ఒక్క పరిస్థితిలో మీ యొక్క పరం శాంతి అనుభవాన్ని పొందండి. ఇది గ్యారంటీ బాపూజీ చెప్తూ ఉన్నారు. మీరు ట్రై చేసి చూడండి. ఎందుకంటే ట్రై అండ్ ట్రై అగైన్ అంటూ ఉంటారు కదా. కాబట్టి తప్పనిసరిగా మీ జీవితాన్ని తీర్చిదిద్దుకోండి. భౌతిక సుఖంలోకి వెళ్ళిన అల్పకాలికమే. ఆధ్యాత్మిక సుఖము, ఆధ్యాత్మిక ఆనందము, ఆత్మ ఆనందము, ఆత్మ ప్రాప్తి. కనుక మీరు కేవలం ఆధ్యాత్మిక సుఖము, ఆనందం యొక్క ప్రాప్తి వైపుకు పెరుగుతూ ఉండండి. కాబట్టి గ్యారంటీ ఇస్తున్న భౌతిక సుఖం, శాంతి కూడా తప్పనిసరి. మరి బాపూజీ చెప్పినటువంటి మెయిన్ ఛానల్ ఇదే కదా, చూడండి. పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. డీటెయిల్గా జ్ఞానం వినండి. ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళితే చాలా వీడియోలు ఉన్నాయి. మీరు దాని ద్వారా జ్ఞానాన్ని పొందండి. జ్ఞానమే జీవితం. జ్ఞానం లేకపోతే పరివర్తన కష్టము. అందుకని మీ సంశయాలు ఉన్నా మరి ఈ విధంగా అర్థం అయిపోతాయి. జ్ఞానం ద్వారా సంశయాలన్నీ క్లియర్ అవుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. ఎందుకు అంటే జలమే తత్వము స్మృతిని ఇస్తూ ఉంటుంది. అగ్నితత్వం భావన, వాయుతత్వం ఆలోచన, పృథ్వీతత్వం స్థూలంలోకి తీసుకొని వస్తుంది. ఆకాశతత్వం వాయుమండలంలో ఎనర్జీని తీసుకోవాలి. ఇలా మీ యొక్క శరీరంతో సంకల్పం ఇవ్వండి. ప్రకృతి కూడా పరివర్తన అయిపోతూ ఉంటుంది. ఎంతెంతగా మనం ఉన్నతమైన స్థితిలో ఉంటూ ఉంటామో అంతగా ప్రకృతి పైన కూడా ప్రభావం పడుతుంది. పరివర్తన, గ్లోబల్ వార్మింగ్ చేంజ్ అవుతూ ఉంటుంది. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరమ.